రెడ్డి గారు బీజేపీలో పోతారు.
మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గం ఎన్నికల నామినేషన్ల దాఖలుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా Collector Adwait Kumar Singh తెలిపారు. ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు నామినేషన్లు దాఖలు చేయవచ్చని తెలిపారు. నియోజకవర్గంలో మొత్తం పదిహేను లక్షల ముప్పై వేల మూడు వందల అరవై ఏడు మంది ఓటర్లున్నారని తెలిపారు. మహబూబాబాద్, డోర్నకల్, నర్సంపేట అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు, ములుగు, భద్రాచలం, పినపాక, ఇల్లందు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకే పోలింగ్ జరుగుతుందని తెలిపారు.
ఏదైతే మన నామినేషన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది దాని గురించి అవగాహన ఇవ్వడానికి ఈ క్రమంగా నిన్న పొలిటికల్ పార్టీస్తో కూడా మీటింగ్ జరిగింది. ఈ పొలిటికల్ పార్టీ మీటింగ్లో కూడా వాళ్ళకి చాలా డీటెయిల్డ్గా ఇప్పుడు మనకు రాబోయే రోజు నుంచి ఈ నామినేషన్స్ ప్రక్రియలో ఏమేం స్టేజెస్ ఉన్నాయి, ప్రతి స్టేజ్లో వాళ్ళ తరఫున ఏమేం ఉండాలి, వాళ్ళకి పూర్తి స్థాయిలో వివరణ కూడా ఇవ్వడం జరిగింది. జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున ఇప్పుడు వచ్చిన హెచ్ఓపి ఎలక్షన్స్ కోసం ఎవరైతే పోలింగ్ పర్సనల్కి డ్యూటీ ఇవ్వడం జరిగింది వాళ్ళని కూడా ఇప్పుడు first round of trainings already ఇవ్వడం జరుగుతుంది జరిగింది. వాళ్ళకి ఆర్డర్స్ కూడా సర్వ్ అయ్యాయి. ఆల్ ఆస్పెక్ట్స్లో మేము ఇప్పుడు ఎలక్షన్ కోసం రెడీగా ఉన్నాము. అండ్ రెగ్యులర్గా పొలిటికల్ పార్టీస్తో కూడా డిస్కషన్ చేసి వాళ్ళని కూడా మనం ఏ ఆస్పెక్ట్లో ఏం చేస్తున్నామో దానికి వాళ్ళకి కూడా పూర్తి స్థాయిలో వివరణ ఇచ్చి వాళ్ళ సహకారం కూడా దీంట్లో ఉంటుంది.